యువరాజు, తుపాకీ రాముడు చాలా ఉన్నారు. ఆయన చాలా బ్రహ్మాండమైన పేర్లు ఉన్నాయి ఆయనకు. గతంలో ఏ రోజు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను స్మరించుకోలేదు, కానీ నిన్న స్మరించుకురు. హైటెక్ సిటీ కట్టిన చంద్రబాబు నాయుడు, ఆరోగ్యశ్రీ తెచ్చిన రాజశేఖర్ రెడ్డి గారిని స్మరించుకుంటూ కేసీఆర్ గారు మళ్ళీ సీఎం కావటం చారిత్ర అవసరం అని చెప్పిండు. వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకున్నాం, ఎందుకంటే గతంలో వాళ్ళని ఎన్నోసార్లు తిట్టిర్రు అవసరానికి. మళ్ళీ నిన్న వాళ్ళ నాయనని పొగుడుకోనికే వాళ్ళిద్దరిని బేస్ తీసుకొని, సరే ఒక ఆయన హైటెక్ సిటీ కట్టినందుకు చరిత్రలో మిగిలిపోయిండు, ఒక ఆయన ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు చరిత్రలో మిగిలి, మరి మీ నాయన ఎందుకు చరిత్రలో మిగాలనో నాకు అర్థం కాదు. కాళేశ్వరం కట్టినందుక 8 లక్షల కోట్లు అప్పు చేసి నెలకు 8,000 కోట్లు వడ్డీ కట్టిస్తున్నందుక దేనికి కేసీఆర్ గారు చరిత్రలో మిగలాలి? మళ్ళీ అంత అర్జెంటుగా ఆయన ముఖ్యమంత్రి అవసరం దేనికో కూడా చెప్పాలి. ఇప్పుడు అర్జెంటుగా వచ్చి ఏం చేయాలి? ఆల్రెడీ దోసుకునే సరిపోలేదా అంటే ఇంకా టార్గెట్ మిస్ అయ్యిర్రా? ఇంకా టార్గెట్ మిస్ అయ్యి ఇంకా కూడా మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తుంగలోకి తొక్కి మళ్ళా మమ్మల్ని అధికారంలోకి తీసుకురమ్మని అడగడానికి తుపాకీ రాముడు గారికి ఏంది నీ బాధ ఏంది నాకు అర్థం కావట్లేదు. మీరు వద్దనే కదా telangana ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించింది. సంవత్సరం మీద 6 నెలలు కాకముందే మీ బాధ ఏంది? ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ విష ప్రచారం ఏందో నాకు అర్థం కాలేదు. సోనియా గాంధీ గారు కరీంనగర్కి వచ్చి 2007లో telangana ఇస్తా అని ఇచ్చిన మాట నిలబెట్టుకొని telangana ఇస్తే దోచుకున్నటువంటి గొంతులు కోసినటువంటి పార్టీ మీ పార్టీ, గొంతుక కాదు. telangana ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, చెప్పింది సోనియా గాంధీ. మీరు గెలిస్తే telangana ప్రజలు మిమ్మల్ని నమ్మి మిగులు రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే 8 లక్షల కోట్లు అప్పు చేసి ఇలా సిగ్గు శరం లేకుండా రోడ్ల మీద పోయి మీ పిట్టకథలు చెప్పుకుంటుర్రా మీరు.